హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా మా చిట్టి తల్లి కూడా చాలా చాలా బాగుంది. నాకైతే తను చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతుంది అనిపిస్తుంది. ఇప్పుడు తనకి 4th month start అయిందనమాట. స్టార్ట్ అయిన అప్పటి నుంచి ఇంకా బోర్లా పడడానికి ట్రై చేస్తూనే ఉంది. ఫైనల్ ఇవాళ అయితే బోర్లా పడిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి అలా వెయిట్ చేస్తూనే ఉన్నాము తను ఎప్పుడు బోర్లా పడుతుందని. ఫైనల్గా అయితే బోర్లా పడిపోయింది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇంకా చాలామంది వీడియోస్లో మీ పాపను చూపించండి అని కూడా అడుగుతున్నారు. నాకు చూపించడానికి ప్రాబ్లం ఏం లేదండి, కాకపోతే నేను రెగ్యులర్గా వీడియోస్ తీయట్లేదు కదా, అందుకని చూపించట్లేదు అనమాట. ఇప్పటి నుంచి వీడియోస్ రెగ్యులర్గా తీస్తే డెఫినెట్గా చూపిస్తాను. అండ్ తనతో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది అన్నది లాంగ్ వీడియో కూడా చేసి పెడతానమాట. ఇంకా మా పాప విషయానికి వస్తే తను చాలా చాలా హైపర్ యాక్టివ్ అనమాట. నన్ను అయితే అస్సలు ఇబ్బంది పెట్టదు. ఇక్కడ వచ్చేసి తన కోసం బాడీ లోషన్ అండ్ సోప్ కూడా ఆర్డర్ చేశాను. అది ఇవాళే వచ్చిందనమాట. సిటాఫిల్ మంచి బ్రాండ్ అని చెప్పేసి ఇప్పటి నుంచి యూస్ చేద్దామని చెప్పి తీసుకున్నాను. ఎలా ఉంటుందో నాకైతే తెలీదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.